సీతారామ ప్రాజెక్టు నిర్మాణంపై భారాస కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం ముదిరింది. భారాస హయాంలో తొంభై శాతం పూర్తి చేసిన ప్రాజెక్టులోని నీళ్లు చల్లుకుంటూ మంత్రులు తమ గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారని హరీష్ రావు చేసిన విమర్శలను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తిప్పికొట్టారు.
ప్రాజెక్టు మెయిన్ కెనాల్లో ఎనిమిది ప్యాకేజీలు ఉన్నాయి. ఎనిమిది ప్యాకేజీల్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఐదు ప్యాకేజీలు కంప్లీట్గా పూర్తయినాయి. మిగతా మూడు ప్యాకేజీల్లో ఎయిటీ పర్సెంట్ పనిచేసి పెట్టినాం. మెయిన్ కెనాల్లో ఉండే ఎయిట్ ప్యాకేజెస్లో ఐదు ప్యాకేజీలు అయితే ఇంటోటో పూర్తి చేశాం. మిగతా మూడు ప్యాకేజీల్లో కూడా ఎనభై శాతం పని పూర్తయింది. అంటే ఓవరాల్గా ప్రాజెక్ట్ చూస్తే నైంటీ పర్సెంట్ వర్క్ డన్. పంపులు, మోటార్లు అన్నీ కూడా అప్పుడే పెట్టినాం. వాళ్ళు ఇప్పుడు అలా మొదటి పంప్ హౌస్ కానీ, రెండవ పంప్ హౌస్ కానీ, మూడవ పంప్ హౌస్ కానీ వాళ్ళు ఏదైతే ఆన్లు చేస్తున్నారో, ఇలా కట్కలు ఒత్తుతున్నారో, పంప్ హౌస్ల నిర్మాణం కానీ, మోటార్లు బిగించడం కానీ, సబ్ స్టేషన్ల నిర్మాణం కానీ, ఈ మూడు పంప్ హౌసులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినవే. ఇది ఖమ్మం జిల్లా ప్రజలకు తెలుసు, యావత్ తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. కానీ ఇక వీళ్ళు మాత్రం అక్కడ పోయి ఏదో నెత్తి మీద నీళ్లు చల్లుకోగానే తమ పాపాలన్నీ పోతాయి అన్నట్టు ఇదంతా మేమే చేసినామని ప్రజలు నమ్మిస్తామని అనుకోవడం అది పొరపాటు. అన్ని రాష్ట్రాలు కూడా ఒప్పుకున్నాయి. మేము సెంట్రల్ వాటర్ కమిషన్లో ఇంటర్ స్టేట్ విభాగం కూడా అరవై ఏడు పాయింట్ సున్నా ఐదు టీఎంసీల నీటిని వినియోగించుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని కేటాయిస్తూ కూడా ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి జూలై రెండు వేల ఇరవై మూడులో వచ్చిన లేఖ. కానీ మంత్రి గారు అంటారు, ఈ మేమేమి అప్లై చేయలేదట, ఈయన వచ్చిన ఎనిమిది నెలల్లో దరఖాస్తు పెట్టిండట, అరవై ఏడు టీఎంసీల నీళ్లు తెచ్చిండట. అబద్ధాలు ఆడితే కనీసం అతికేటట్టును ఉండాలి.
మీరు మొదలుపెట్టిన ప్రాజెక్ట్ అయినా సరే ఒక సదుద్దేశంతో గోదావరి నదీ జలాలు ఖమ్మం జిల్లాలో మరి చేరి ఒక ఏడు లక్షల ఎకరాల ఆయకట్టుకి నీరందాన్ని మేము ముందుకు పోతుంటే దాన్ని మళ్ళీ ఒక రకరకాలుగా మాట్లాడడం ఇది మరి ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం. పంతొమ్మిది వేల కోట్ల ప్రాజెక్టుకి వాళ్ళు దిగిపోయిన రోజు వాళ్ళు దిగిపోయిన రోజు ఖర్చు పెట్టిన మొత్తం అమౌంట్ ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు. థర్టీ నైన్ పర్సెంట్ ప్రాజెక్ట్ పూర్తి చేసిండ్రు. ఈ రోజు కూడా సిడబ్ల్యూసి ఫైనల్ పర్మిషన్ రాలేదు. అంటే ఇంత అబద్ధాలు మాట్లాడితే ఎట్లా? మా కృషి వల్ల ఎస్ఆర్ఎల్ఐపికి అరవై టీఎంసీలు ఇంకొక పది పదిహేను రోజుల్లో కేటాయింపజేసి అప్రూవల్ రానున్నది. మేము ఆ ప్రాజెక్టు పూర్తి చేసి ఎల్లుండి ముఖ్యమంత్రి గారి ద్వారా పంప్ హౌస్ అన్ని కూడా ఆన్ చేసి రెండేళ్లలో Fifteenth August twenty twenty six కి ప్రాజెక్టు పూర్తి చేసి ఖమ్మం జిల్లాలో ఏడు లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఆ ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ కి మంచినీళ్లు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు అప్పుడు మొత్తం నిర్మాణం అయింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. ఆ హైదరాబాద్ కి నీళ్లు రాగానే వాళ్ళు అధికారంలో వచ్చిన నెల రోజులకి ఇక్కడ కేటీఆర్ ఆ తలకి నీళ్లు చల్లుకొని ఆ హోర్డింగ్లు పెట్టుకుని సిటీ అంతా కేటీఆర్ ఇట్లా చేసిండని జనానికి గుర్తు చేయడానికి చెప్పిండు హరీష్ రావు. మరొకటి నాకు అర్థం కావడం లేదు. కానీ.
మోటార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు బిగించామని మేమేం చెప్పుకోలే, మీరే బిగించారు. ఎందుకు బిగించారాయా మోటార్లు అంటే, మోటార్లు బిగిస్తే మీకు ఎక్కువ కమిషన్ వస్తుంది, మోటార్లు బిగిస్తే ఎక్కువ కమిషన్ వస్తుంది కాబట్టి మోటార్లు బిగించారు. మీకు ఎక్కడ లాభం ఎక్కువ వస్తుందో, ఎక్కడ కమిషన్లు ఎక్కువ వస్తుందో అది మీరు పని చేయటమే తప్ప ప్రజలకు ఉపయోగకరమైన పని చేయాలన్న చిత్తశుద్ధి మీలో లేదు. మీరు చెప్పిన దాంట్లోనే అర్థమవుతుంది. డ్రై రన్ చేస్తే నాలుగు వందల ముప్పై కోట్లు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కడితే దాంట్లో నుంచి మీకు రావాల్సింది రాదు కదా. దేంట్లో ఎక్కువ పర్సంటేజ్ వస్తుందో డెఫినెట్ గా మీరు దాని మీద ఫోకస్ పెట్టారు.